ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ధనం కోసం ఎంతో బాధపడుతున్నావు కదా, అయితే ఈ ధన మంత్రాన్ని నీ నమ్మకంతో నీ బాబాని తలుచుకొని 11 సార్లు పఠించు బిడ్డా. ఇది నీకే ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో తల్లి. దేనికైనా కూడా ఒక కారణం ఉంటుంది అని తెలుసుకో. ఇది నువ్వు వింటున్నావంటే అదృష్టం నిన్ను వరించబోతుంది అని అర్థమమ్మా. నీ సాయిని నమ్మి నమ్మకంతో ఇది విను తల్లి. నువ్వు ఎన్నో రోజుల నుంచి డబ్బు సమస్యతో బాధపడుతున్నావు, ఎన్నో అప్పులతో సతమతమవుతున్నావు. బాబా, ఇకనైనా నా అప్పులు తీర్చు తండ్రి, నాకు ధనాన్ని ప్రసాదించు బాబా, నీ అనుగ్రహాన్ని కలిగించు తండ్రి అని నువ్వు నన్ను ప్రతిరోజు కోరుతున్నావు కదా. అందుకే నీకోసమే, కేవలం నీకోసమే నేను ఈరోజు ఈ మంచి సందేశాన్ని, ఈ ధన మంత్రాన్ని తీసుకొచ్చాను బిడ్డా. నువ్వు నా మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించినట్లయితే తప్పకుండా నీకు మంచిగా ఉంటుంది అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. మనలో చాలామంది డబ్బు కోసం ప్రతి ఒక్క పని అనేది చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది చేతిలో డబ్బు అనేది ఎంత సంపాదించినా కూడా నిలవకుండా పోతుంది. కొంతమంది ఏం చేయకపోయినా కూడా డబ్బు అనేది వస్తూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు. బాబాని పూజించే ప్రతి ఒక్కరు కూడా బాబా నా అప్పులన్నీ తీర్చు తండ్రి, లేదా నాకు ఉద్యోగం వచ్చి మంచిగా శాలరీ రావాలి అని చెప్పి బాబాని ప్రతిరోజు కూడా ఎంతోమంది అయితే పూజిస్తూ ఉంటారు. అలాంటి వారందరి కోసం బాబాగారు ఈరోజు ఈ మంత్రాన్ని అయితే పంపించారండి. ఇది మనం వింటున్నాము, నేను అసలు చెప్పగలుగుతున్నాను అంటే బాబా అనుగ్రహం ఉంది కాబట్టేను. మరి సాయి ఆశీర్వాదం మనకు పూర్తిగా ఉంది అని తెలియాలంటే ఈ మంత్రాన్ని మనం పఠించి చూడాలన్నమాట. నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, చూసిన వాళ్ళందరూ ఈ మంత్రాన్ని అయితే అస్సలు చెప్పుకోలేరన్నమాట. సాయి అనుగ్రహం ఉంటేనే మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోగలరు. చూసిన అందరూ అబ్బా నేను ఈ మంత్రాన్ని చెప్పేసుకుంటాను అనుకుంటారు, కానీ ఆ సమయానికి అస్సలు ఇది గుర్తుండదన్నమాట. కాబట్టి మీకు బాబా ఆశీర్వాదం పూర్తిగా ఉంటేనే మీరు చెప్పుకోగలరు. మరి నమ్మకంతో బాబాని నమ్మి ఏ పని చేసినా కూడా మనకి తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుంది. అలా వచ్చేలా ఆ సాయినాథుడే మనల్ని ఆశీర్వదిస్తాడన్నమాట. మరి ఈ మంత్రాన్ని గురువారం రోజు, బాబాకి ఎంతో ఇష్టమైన గురువారం రోజు స్టార్ట్ చేయండి. లేదు అంటే బుధవారం అండి, 17వ తేదీ తొలి ఏకాదశి, చాలా మంచి రోజు, ఆ రోజు నుంచే స్టార్ట్ చేయండి. లేదు మాకు అర్జెంటు అవసరం అంటే ఈ రాత్రి నుంచే మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవడం మొదలు పెట్టండి. తప్పకుండా మీకు బాబాగారు మంచి ఫలితం అయితే రాణిస్తారన్నమాట.
మరి ఈ మంత్రాన్ని చెప్పుకునే ముందుగా ఒక్కసారిగా గణపతిని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అని చెప్పి ఒక్కసారిగా మనస్ఫూర్తిగా అనుకుని ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి. మీకున్న ధనానికి సంబంధించిన ఏ సమస్య అయినా కానీ తప్పకుండా మీకు తొలగిపోతుంది అనమాట. అది కూడా అతి త్వరలోనే తీరిపోతుంది. బాబా ఆశీర్వాదంతో మీకు అది కలుగుతుంది. ఆ కోరిక మీది త్వరగా తీరిపోవాలి, ఆ రోజు కూడా మీకు త్వరగా రావాలి అని చెప్పి నేను కూడా ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆ వీడియో, ఆ మంత్రం ఏంటి అని చెప్పేది ఇప్పుడు మనమైతే తెలుసుకుందామా. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. చూసారు కదండి, అది మంత్రము చాలా శక్తివంతమైంది. బీజాక్షరాలతో కూడిన ఈ చిన్న మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ధనం అనేది ఎక్కువ అవుతుందన్నమాట. చాలా వరకు మనలో చాలామందికి తెలిసే ఉంటుంది బీజాక్షరాలకి ఎంత శక్తి ఉంటుంది అనేది. వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని చూడగానే ఖచ్చితంగా పఠించి తీరుతారన్నమాట. ఎందుకంటే అంతటి శక్తి అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నమ్మకంతో మీరు కూడా చేసి చూడండి. బాబా లీలలు ఎన్నో మీరు చూస్తారన్నమాట. బాబా మీ కోరికలన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కూడా అయితే కోరుకుంటున్నాను. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశము, ఈ మంత్రం మీ అందరికీ నచ్చినట్లయితే నాకు కామెంట్లో ఓం సాయిరామ్ అని చెప్పి అయితే కామెంట్ చేయండి. మరొక మంచి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.